దోస్తులు, కరీంనగర్కి పోతున్నాం. ఇగో ఈ మీటర్ పని చేస్తలేదు దీన్ని.
అన్న దోశ దోశ
పోసన్నా తీసో తీసో పోయి.
దోశ
సరే, ఇంకో 100 ఫీడ్ ఇట్రా. ఇక్కడ చూడొచ్చు, ఈ ముళ్ళు ఇరిగిపోయింది, ఇది పని చేస్తలేదు మీటరు. ఇది మన హోమ్ని బండి ఇది. ఇప్పుడు పోతున్నాం, ఇంజన్ పని కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంజన్ సామాన్ కొనుక్కొచ్చేందుకు కరీంనగర్ పోతున్నాం. ఎందుకంటే సిరిసిల్లలో సామాన్లు దొరకలేవు మనకు కాబట్టి ఇప్పుడు కరీంనగర్ పోతున్నాం, కరీంనగర్లో కొనుక్కొని వస్తాం. దయచేసి సిరిసిల్ల డెవలప్ అయిందని చెప్పకుర్రి, మీకు పుణ్యం ఉంటుంది. పార్ట్సే దొరకలేవు, ఏ బండ్లే కొన్నా కానీ కరీంనగర్ కూడా అవుతుంది సిరిసిల్లలో. అది మన రాజన్న జిల్లా పరిస్థితి. దండ పెట్టిన బతకనియరుగా మనోళ్ళు. ఓకే అన్న, దాంతో పెద్ద బిల్డింగ్ కడతామా మరీ చూపెడతారు. ఆ రూల్స్ అట్లున్నాయట బంకి.
చూపెట్టకపోతే నువ్వు పోసావు నాకు నమ్మకం ఉంది అంటారు. అంటే అందరు ఒక రకంగా ఉండరు, కొందరు ఉంటారు అట్లా.
మీరు ఎందుకు చేస్తారన్నా?
కరెక్ట్గా పోసినాక కూడా దాన్ని లావాడు చూపి అట్లా కూడా చెప్తారు కొంతమంది. అందరు ఒక రకంగా తాగి సాతాయిస్తారు.
అంటే సతాయించేటోళ్ళు, తాగి సతాయించేటోళ్ళు.
ఇంకా నైట్ బాగా మంది ఉంటారు. ఇంకా 50 రూపాయలు, 30 రూపాయలు, 20 రూపాయలు
మన బంక్లో తప్పితే రాత్రి బంక్ ఏడా చాలు ఉండదు.
ఏ బంక్ ఉండదు. మళ్ళీ
ఇది ఒక్కటే బంక్ చాలు ఉంటుంది అన్న నమ్మకం. ఇది ఒక్కటైతే
నమ్మకం కానీ పైసలు ఉండయి, ఎవరికో ఫోన్ చేస్తారు, అన్న కొట్టు, అటు కొడుతున్నాడు ఏం చేయాలంటాడు మళ్ళీ.
చూసిరా పెట్రోల్ బంక్ వాళ్ళ బాధలు ఇట్లున్నాయి, అర్థం చేసుకోరు. రాత్రి సప్పుడే చేసుకొని వెళ్ళిపోవాలి. సో ప్రస్తుతానికి అయితే ఇది పరిస్థితి. కరీంనగర్ పోతున్నాం దోస్తులు, జర్నీ స్టార్ట్ అయింది. ఇక హోమ్ని బండి చుట్టూ తిరగలేక రావాలి దాన్ని మాడిఫై అయ్యేదాకా. సో ఫైనల్గా అయితే హ్యాండ్ బ్రేక్ కేబుల్స్ ఇవి.
హలో,
ఈ సైలెన్సర్ ఏమో పోయిందంట, ఏమంటారు అన్న దీన్ని?
O-ring.
O-ring. Okay done. So ఫైనల్గా అయితే ఇది బిల్లు, ఫస్ట్ బిల్లు. ఫైనల్గా అయితే ఇక చూడొచ్చు మీరు హోమ్నిది కాంటా ముళ్ళు కూడా పనిచేస్తలేదు. అండ్ ఇంకేమైందన్న ఇదా?
कौन सा मीटर?
ఇప్పుడు ఇది కొత్తదే అన్నట, ఇది పనిచేస్తలేదు.
ఇదే కదా.
ये भाई ये दो दो भी आपके
సో దీన్ని మొత్తం రిమూవ్ చేస్తారా? సో ప్రస్తుతానికైతే ఇది ఉందన్నమాట, ఓపెన్ చేస్తుండు. ఇది మొత్తం అయినాక దీన్ని మొత్తం జీరోలు చేపిస్తా.
పొద్దున
ఎందుకంటే టూర్లో మనం ఎన్ని వేల కిలోమీటర్లు పోతామో ఒక క్లారిటీ ఉంటుంది. మొత్తం జీరో చేపిస్తా ఇప్పుడు దీన్ని. ఇత్తురావు కరీంనగర్లో.
इसका ये
<laughs> చలో వెళ్ళింది.
అది కూడా డాడీతో.
ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. ఇప్పుడు ఓకేనా?
ఏమైందన్నది?
బ్లడ్ మొత్తం పోతుంది కదా.
ఇరిగిపోయింది, బాడీ ఇరిగిపోయింది.
ఇరిగిపోయిందా? ఇది అన్ని నూటలు చేసి అన్న, జీరోలు చేసి మొత్తం. ఓకేనా? మీరు చూడొచ్చు, ఇగో ఇట్లా అయిపోయింది మొత్తం వ్యవస్థ. దీన్ని మంచిగా ఫిట్ చేసి ఇస్తా అని చెప్పిండు అన్నకు. నేను ఏం చెప్పినా అంటే, అన్న నేను ఆల్ ఇండియా టూర్ పోతున్నా, మరి దీన్ని జీరో చేయొచ్చా అని చెప్తే అడిగినా నేను అట్టిగా, ఆ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు అని చెప్పిండు. లాస్ట్కు డిజిటల్ అయినా సరే 1,00,000 కిలోమీటర్లు తిరిగిన బండిని 20,000 కూడా చేయొచ్చు అంట. అంటే ఓనర్ చేయమంటే చేస్తారు, వీళ్ళ తప్పేముందన్న, ఓనర్ చేయమంటే చేస్తావు నువ్వు, వీళ్ళ తప్పేం లేదు. బట్ ఏంటంటే స్కామర్లతో జాగ్రత్తగా ఉండుర్రి దయచేసి. తెలంగాణ ఆంధ్ర ప్రజానికానికి, మన తెలంగాణ ప్రజానికానికి చెప్పేది ఒకటే దోస్తులు, బండ్లు కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆర్చి తూడ్చి ఆలోచించి బండ్లు కొనుర్రి. ఇప్పుడు ఒక స్కామ్ చూడు అన్న, చూపెట్టదు ఎట్లా చేస్తారు ఒకసారి చూపెట్టు. అంటే దీనిలో మోసం లేదు, ఏం లేదు. బండి ఓనర్ చేయమంటే చేస్తారు వీళ్ళు, వీళ్ళకేం సంబంధం అన్నకు? దాదాపు చేస్తారు అన్న ఎవరన్నా అట్లా
చేత చేసేటోళ్ళు.
చేసేటోళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు చేయరు. ఇవాళ రేపు కొత్త ట్రెండ్ నడుతుందన్న, డాక్టర్ల స్టిక్కర్లు వేసి అమ్ముతుర్రు, మంచిగా రేట్ వస్తుందని. ఇగో ఇట్లా దీనిలో డిజిటల్లో మీటర్ రీడింగ్ తక్కువ చేసేస్తారు అన్నట్టు ఇవన్నీ. సో దీనిలో తక్కువ చేసేది ఏంటంటే వీళ్ళ వృత్తి ఇది కాబట్టి ఇది మోసం కాదు, వాళ్ళు చేయమంటే చేస్తుర్రు అంతే, అంతకుమించి ఏం లేదు. బట్ నేను చూపెడుతున్నా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కార్లు కొనేటోళ్ళు, బైక్ కొనేటోళ్ళు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి ఒకటికి నాలుగు చూసుకొని బండి కొనాలి. మన దగ్గర నమ్మకస్తులు మన కళ్ళ ముంగట కనబడే బండ్లే కొనుర్రి, అర్థమైందా? లేకపోతే అంత శూన్యం అవుతుంది. అన్న thank you very much. మొత్తానికైతే సక్సెస్ అవుతుందా మనది? సో దోస్తులు మొత్తానికైతే నాకు ఒక కొత్త స్కామ్ తెలిసింది, నిజంగా గ్రేట్. ఇప్పుడు ఇవన్నీ చేసి దీనికి ఆకారం తీసుకొచ్చి నడిచేటట్టు చేయాలన్న, అంతేనా? టాస్క్లు ఉన్నాయి కదా అన్న. దీనికి వచ్చినప్పుడు ఇట్లా ఇనుపదార్థం డైలాగ్ కొట్టిన ఏం డైలాగ్ అన్నది?
మెటల్.
బండి యాక్సిడెంట్ అయినా కానీ యాక్సిడెంట్ తుక్ తుక్ అయ్యేవాళ్ళు కానీ దీనికి ఏం కాదన్నావుగా.
ఏం కాదు, మీది ప్లాస్టిక్. మీది ఏది?
ప్లాస్టిక్ का बढ़िया था పట్టుకో.
ఇక్కడ ఉంది కదా ఇది గిట్లుండే దానికి
మీ ప్లాస్టిక్. ఇది ప్లాస్టిక్, ఇది మెటల్.
ఈ ప్లాస్టిక్ ఉంది. నువ్వు అట్లా మంచి పనుల దగ్గర అంతే లైఫ్ లాగా ఉంటుంది.
ఇది మెటల్.
మెహమాను మీకు
ఆయనకు తెలియదు మహేష్ భాయ్ గురించి.
అన్న మీటర్ కేబుల్ అన్న ఇప్పుడు తీసుకొచ్చింది అన్నకి.
అవసరం లేదు.
ఇది ఏంటిది ఇది?
మరి కోడ్, అది కోడ్ ఎయిర్ బ్యాగ్ చేసేటప్పుడు కోడ్ ఉంటుంది.
ఏం కోడు? ఇంకా చేతుల మీద రాసుకుంటారా అన్న ఎవరన్నా? మొత్తం వేరే ఉంది నెక్స్ట్ లెవెల్.
ఇక్కడ ఇక ఇక్కడ రాసుకుంటే పోతుందని ఇక్కడ రాస్తాం కోడింగ్.
టాటూ వేసుకున్నట్టు వేసుకున్నావుగా మొత్తం.
స్కాన్ చేసేటప్పుడు
అన్న ఇప్పుడు మీటర్ కేబుల్ అవసరం ఉంటా, ఇక్కడనే చెక్ చేస్తావా?
ఇక్కడ చెక్ చేసి ఇస్తాను మొత్తం ఎవ్రీథింగ్.
చాలా అయితేనే ముచ్చట అంటావు.
బాగా కష్టపడుతున్నావుగా మొత్తానికి. స్టార్ట్ దోస్తులు, జీరోలు చేస్తున్నాం ఇక. ఈ బండి షోరూంలోకి వెళ్ళి వెళ్ళినట్టు అవుతుంది అన్నగా. పూరా జీరో కడదాం. అయిపాయ్. అది కూడా జీరో చెయ్యి.
టెస్టింగ్కి ఇప్పుడు 2-3 కిలోమీటర్ ఆహా చేసినాక కూడా టెస్టింగ్ ఇప్పుడు 2-3 కిలోమీటర్ చెక్ చేసినాక నీ బండికి ఎక్కిస్తాం.
అదు వేసే అంతేనా?
మరి బండికి ఎక్కించినాక రాకపోతే
ప్రస్తుతానికి అయితే చూడురు ఇక. ఇక ఇది ముచ్చట, ఇగో ఇది అసలైన స్కామ్ అంటే జాగ్రత్తగా ఉండుర్రి, అంతేనా అన్న? నీ తప్పు లేదా అన్న?
నేను ఏం చెప్పాలి?
నేను 100% చెప్తాను, నీ తప్పేముందన్న, నీ డ్యూటీ నువ్వు చేస్తున్నావు. కానీ మనం ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని చెప్పాలి, అదొక్కటే అంతే. చలో దోస్తులు, ఇక మీటర్ పనికి ఇట్లుంటుంది హోమ్ నీళ్ళది. అయిపాయ్. ఇట్లానే డిజిటల్ మీటర్లు సిస్టంలో పెట్టి చేస్తారు, అంతే తేడా, అంతే ఏం లేదు. బండి కొనేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఇంజన్ కండిషన్ చూసే కొనుర్రి, ఈ మీటర్ల మీద నమ్మకం పెట్టి చూడకుర్రి అంతే. కానీ మంచిగా చేస్తున్నాను నన్ను. వచ్చేటోళ్ళు వచ్చేయచ్చు, ఇట్లా స్కామ్ చేసేటోళ్ళు దోస్తులు.
అడ్రస్
నువ్వే చెప్పాలి అడ్రస్సు.
కరీంనగర్ కమాన్ కమాన్ చౌరస్తా
కమాన్ దగ్గర, ఓకే. అది రాకముందే bus stand నుంచి హైదరాబాద్ పోంగా కమాన్ రాకముందు లెఫ్ట్ సైడ్లా.
రాకముందే near left side Prem lodge complex.
Okay Okay అన్నగారు, వచ్చేది దోస్తులు.
Prem lodge complex.
అన్న ఏమేం చేస్తావు అన్న టోటల్గా?
అన్ని మీటర్లు A to Z.
ఏవేవి
2 wheeler Kanchal ట్రక్కులు, జేసీబీ, అవర్స్ గివర్స్ అన్ని.
అన్న ఎడ నేర్చుకున్నా అన్న పనికి ఇంతగానం? ఎన్నేళ్ళ అనుభవం ఉంది?
15 years.
15? 15?
15 15 15 15 15
50 అనుకున్నా మళ్ళా నేను పడినా. ఓకే, 15 సంవత్సరాల అనుభవంతో దోస్తులు తమ్ములు.
మీటర్ వాళ్ళే అమ్మా.
ఈ పుల్లనే నేను ఇరిగిపోయిందని అత్తే నువ్వు గడ్డకు పెట్టినావు నాకు తడి. సునే భయ్యా
ఇక ఇరిగింది చూడలే.
చుట్కేతా భయ్యా ఓ.
మరి ఇక స్ప్రింగ్ లేదు.
నాకు తెలియదు, నేను ఇదే అనుకున్నా.
దీని స్ప్రింగ్ ఎట్లున్నది? దీని స్ప్రింగ్ ఉందా దీనికి?
అది కరెక్టే కరెక్టే.
ఇక దీని స్ప్రింగ్ ఇక గిల్ల ఏర్పడుతుంది చూడు. స్ప్రింగ్ ఎట్లుంటుంది?
దానికి లేదు నా దానికి.
లేదు, ఇరిగింది. ఇక
ఇప్పుడు దీన్ని టెస్ట్ అన్నట్టు, టెస్ట్ డ్రైవ్.
చలో లగా లగా.
ఎన్ని కిలోమీటర్లు పోతా చూద్దాం అది కూడా దోస్తులు.
140, 162, 200. రీడింగ్ దిగుతుందా?
తిరుగుతుంది తిరుగుతుంది.
ఇప్పుడు చేంజ్ అవుతుంది చూడు, 1 కిలోమీటర్ చేంజ్ అవుతుంది ఇట్లా.
ఇది అసలు స్కామ్ అంటే.
మహా
మాయా లేదు మంత్రం లేదు దోస్తులు, మీటర్ పనిచేస్తుంది.
ఇక్కడ టెస్ట్ చేసి ఇస్తాం 2-3 కిలోమీటర్లు.
నాకు అది కాదన్న, నాకు దాని గురించి కూడా కాదు, ఈ రీడింగ్ ఒకటి ఇంపార్టెంట్ ఉంది.
ఇగో రీడింగే, రీడింగ్ దిగుతుందా?
ఈ తిరిగేది ఒకటి ఇంపార్టెంట్ దోస్తులు మనకు. రెండో ముచ్చట ఏంటంటే బండి ఎంత స్పీడ్ పోతుందో తెలుస్తలేదు.
ఇగో స్పీడ్ ఇప్పుడు తెలుస్తుంది. ఇది స్ప్రింగ్ పోయిందిగా, ఇట్లా స్ప్రింగ్ ఉందా?
తుక్కు తుక్కు అయిందిగా ఏడికాడికి.
అట్లా నడిపినావు నువ్వు.
నేను నడపాలి అన్న, నేను కొన్నానే మొన్న, నీకు పుణ్యం ఉంటుంది. ఎన్ని కిలోమీటర్లు పోయింది?
3 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు,
ఇప్పటికిప్పుడే 3 కిలోమీటర్లు పోయిందంటే ఇది మంచిగా ఉంది. ఈ డబ్బా కూర్చుంటే అయిపోయినా దీని మీద మనం వెళ్ళిపోవచ్చు.
200 స్పీడ్.
చాలా ఫిట్టింగ్ అయినా అన్నయ్యగా.
ఫిట్టింగ్
జర డబ్బా మంచిగా అడుగురి కొంచెం పెట్రోల్తోని.
అడుగుతా.
సక్సెస్ దోస్తులు.
చిన్నోడు రాని పెద్దోడు రాని.
అన్న మంచిగా జర అడగరాదే, బ్రష్ చేసింది అంగడి ఉంది అది, ఊకూకే ఇప్పమ్మల్లా అది మనం.
ఇక్కడ చూడు,
చలో ఫిట్ అవుతుంది,
ఒక్క నిమిషం. స్టార్ట్ కూడా
చలో ఫిట్ అవుతుంది, ఫిట్ అవుతుంది, ఫిట్ అవుతుంది. రాజాది రాజా రాజా మార్తాండ మన మీటర్ ఫిట్ అవుతుందా హో అన్న. నువ్వు మరీ అంత సీరియస్ ఉంటే ఎట్లనే? అందరు హ్యాపీగా ఉండాలి బస్ అంతే. సో ఫైనల్గా అయితే ఫిట్ అవుతుంది అన్న. ఇప్పుడు ఈ ప్రేమతో నీకు ఇది మనకి ఇచ్చేసిండు వేరేది, మంచిగా ఉంటుంది బండికి. నీకు ఆల్ ఇండియా ట్రిప్ పోతున్నావా మా సైడ్ నుంచి అని చెప్పి అన్న అదొకటి ఇచ్చిండు అంటే అన్న
గిఫ్ట్.
గిఫ్ట్. సో ఇదన్నమాట, ఎవరికైనా అవసరం ఉంటే అన్న దగ్గరకు వచ్చేది. మంచి సర్వీస్ ఇక చూడొచ్చు. ఇప్పుడు ఇది ఖరాబ్ ఉంటే ఇది కూడా నా గురించి, అది యూట్యూబర్లకే ఆఫర్, ఇది అందరు కాదు. ఏంటంటే ఇప్పుడు మనకి ఇది మంచిగా కనబడాలి, మనం ఆల్ ఇండియా ట్రిప్ పోతున్నాం కాబట్టి. సో అన్న జబర్దస్త్ చేసిన, thank you very much. Reasonable ప్రైస్లో చేసిండు. ఇక చెప్తే చీప్ అంటారు మీరు, అంత చీప్ చేసిండు అన్న. So thank you very much. Video చూస్తుండ్రు. ఇప్పుడు వీడికెళ్ళి మళ్ళీ సిరిసిల్ల పోవాలి, రాత్రి అయిపోయింది కరీంనగర్లో చూపెట్టాడు, సినిమా చీకటి అయిపోయింది ఇప్పుడు రాత్రి. ఇగో మన దుకాణం స్పెషాలిటీ ఏం తెలుసా, మన దుకాణం స్పెషాలిటీ ఏంటిదంటే ఇగో ఇది ఉద్దెర బంద్. నీకు ఉద్దెర ఇచ్చి నేను బాధపడను, ఇది బరాబర్ జెన్యున్. ఇగో ఇక్కడ చూడు, ఇంకా ఈ దుకాణంలో అన్ని వెరైటీ వెరైటీ ఉన్నాయి. ఈ రోజు ఉద్దెర అడగకండి, దయచేసి ఉద్దెర అడగకండి రా. ఉద్దెర అడిగి నీ విలువ తీసుకోకు అన్న. మొత్తం ఉద్దెరల బేరమే ఉందా అయింది మనది.
మొత్తం ఉద్దెర్లతో మొత్తం
దయచేసి ఇలా చెప్పకండి,
రాసుకోండి.
రాసుకోండి ఖాతాల, తర్వాత ఇస్తాం, వచ్చి ఇస్తాను, ఇస్తాంలే, సాయంత్రం ఇస్తాంలే, పరిచయం లేదా, మారి పారిపోతామా, నేను నీకు తెలియదా, ఇన్ని ఇండ్ల కస్టమర్ని ఎప్పుడైనా మోసం చేసిన, ఇవన్నీ సొల్లు కబుర్లు చెప్పకుండా ఉద్దర పెట్టకూర అని మంచిగా రాసిండు.
ఇస్తానులే, సాయంత్రం ఇస్తాలే, పరిచయం లేదా, పారిపోతామా, పారేస్తావు.
10 రూపాయలు తక్కువ అయ్యారు కానీ ఉద్దరు మాత్రం అడగకూర అంటున్నాను నాకు అంతే. సూపర్ డూపర్ అన్న. చలో రైట్, ఫిట్ చేసి అన్నగా మంచిగా చేసిన జబర్దస్త్. So thank you very much, వేరే లెవెల్.
చాయ్ తాగినా, కాఫీ తాగుతావు.
ఫైనల్గా అయితే వచ్చేసినాం అన్నమాట. రాత్రి 11 అవుతుంది ఇప్పుడు వచ్చేసరికి. ఇవన్నీ కేబుళ్ళు, బిల్లులు, సైలెన్సర్ది ఇది మొత్తం వేరే లెవెల్ అన్నట్టు టైం అయింది. ఇక పొద్దుల పొద్దుల పోవాలి ఇక చేయించేందుకు. పొద్దుల పొద్దుల పోయి మొత్తం రిపేర్ చేపియాలి. ఫైనల్గా పని స్టార్ట్ అయింది. మా ఖయ్యం భాయ్ చేస్తుండు పని. ఓ మొత్తం ఇప్పింది మనోడే మొత్తం వేడిగాడికి. చూడొచ్చు మీరు మీటర్ గిట్లా. ఇప్పుడు ఏమేమి చేస్తావు ఖయ్యం భాయ్ దీనికి?